వేదిక ముందున్న నా అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మండలాల నుంచి వచ్చిన నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు జక్కల చెరువులో పండగ వాతావరణం, అక్క చెల్లెమ్మల పండగ. ఈరోజు ఇంత బ్రహ్మాండమైన పెద్ద ఎత్తున అక్క చెల్లెమ్మలు ఈరోజు రావడం కూడా వారందరికీ పేరు పేరున హృదయపూర్వక మరొక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అక్కలారా, నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయి 100 రోజులు పూర్తి చేసి, ఆ 100 రోజుల్లోనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఏం మేలు జరిగిందనే విధంగా రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున గ్రామాలు కావచ్చు, మండలాలు కావచ్చు, నియోజకవర్గాలు కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా బ్రహ్మాండమైన 100 రోజులు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆయన అడుగు జాడల్లో ఈరోజు చివరి రోజు. చివరి రోజు ఎక్కడ పెట్టాలని తమ్ముళ్ళు అనుకుంటే ఆ ఛాన్స్ నాకే ఇవ్వాలని చెప్పేసి తమ్ముడు నారాయణ అడగడం, నేను ఆరు సభలకు వెళ్ళడం జరిగింది. కానీ ఇంత ఎత్తున నేను చూడలేదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ ప్రేమ, ఈ అనురాగానికి ఎప్పుడు నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని, ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎన్నో చూశాం, ఎంతో మంది నాయకులు చూశాం, కానీ విజన్ కలిగిన నాయకుడు పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు. ఆయన ఎలక్షన్ ముందు ఆరు సూపర్ 6 పథకాలు పెట్టి ప్రజల ముందుకొచ్చి 5 కోట్ల ప్రజలకి నేను మేలు చేయాలా, 5 కోట్ల ప్రజలకి నేను వాళ్ళకి అండగా ఉండాలా, వారి కోసం ఏదైనా సాధించాలని చెప్పేసి సూపర్ 6 పథకాలు పెట్టి దాంట్లో దశల వారీగా పనిచేసేయాలని చెప్పేసి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే 3000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4000 రూపాయలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు పెద్ద అనేది మనందరం తెలుసుకున్న విషయం.
ఆ 4000 రూపాయలు కాకుండా ఆ ఎలక్షన్ టైంలో ఏ మాత్రం బాకీ ఉన్నా 1000 1000 రూపాయలు 7000 రూపాయలు ఫస్ట్ నెలలో ఇస్తాననే విధంగా ఫస్ట్ నెలలోనే 7000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న.